అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ ఇరవై ఒకటో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి త్రయోదశి, నక్షత్రం చిత్త, కరణం తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం వ్యతిపాత, రోజు మంగళవారం, జన్మరాశి తులారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు మీ యొక్క ఒక స్వార్థపూరితమైన స్నేహితుని వలన, పరిచయస్తుల వలన మీ మానసిక ప్రశాంతతకు చికాకు కలుగుతుంది. మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి. తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజుని డల్గా చేయవచ్చును. మానసిక స్పష్టత ఉంటే బిజినెస్లో ఇతర పోటీదారులకు దీటైన జవాబును ఇవ్వగలుగుతారు. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయాల్లో టీవీ చూడటం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. మీ జీవిత భాగస్వామి తాలూకా బద్ధకం ఈ రోజు మీ పనులు చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చును. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు సంపద, కుటుంబం, వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి నల్ల గుర్రం యొక్క గుర్రపు డెక్కతో చేసిన ఉంగరం ధరించాలి. అది ఆరోగ్యానికి మంచి ఫలితాలనే తెస్తుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.